హలో అందరికీ, ఇప్పుడు నేను చూపిస్తున్నది సౌత్ కొరియాలో మేమున్న చోట చిన్న రెస్టారెంట్ ఉంది. ఈ రెస్టారెంట్లో స్పెషల్ ఏమంటే చికెను. ఇక్కడ కొరియాలో ఏ రెస్టారెంట్కి వెళ్ళాలనుకున్న చికెను, పోర్కు, బీఫ్ మూడు మిక్స్ చేసి వండుతారు. అందుకనేసి ఏమి రెస్టారెంట్ పోకుండా ఈ రెస్టారెంట్కి వచ్చినాము. చూడండి, ఈ విధంగా కుక్ చేస్తారు. ఏమి చూపిస్తున్నాను. ఇదంతా మనం ఇండియాలో ఊరగాయ వేసుకుంటాం, అదే విధంగానే కొరియా వాళ్ళు కూడా కిమ్చి వేసుకుంటారు. అవి కిమ్చి వేసుకుంటారు. అది ఇంకా ఎక్కడ ఏ రెస్టారెంట్ పోయినా కంపల్సరీగా ఇది ఇస్తారు కిమ్చి నార్మలీ. ఇంకా చూడండి ఏ విధంగా ఇప్పుడు ఏ ఏ హోటల్కి పోయినా ఇది కంపల్సరీగా ఉంటుంది. చూడండి, మనం కావాల్సిన ఆర్డర్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ కిమ్చీలు షుగర్లెస్గా కానీ, స్పైసీగా కానీ, సాల్టీగా కానీ ఉంటాయి. మనం చేసుకున్న ఆర్డర్ ఇదే. నాలుగే నాలుగు పీసులు ఇరవై నాలుగు వేలు. చూడండి, నీట్గా కట్ చేసి ఇస్తారు. ఆ కట్ చేసిన తర్వాత మనకు ఏ విధంగా కావాలో ఆ విధంగా నీట్గా కట్ చేస్తారు. కొరియా వాళ్ళు ఏ వర్క్ చేసినా కానీ, ఏ పని చేసినా కానీ ఖచ్చితంగా వాళ్ళు గ్లౌజులు కంపల్సరీగా చేతులకు వాడతారు. చూడండి, రెండు పచ్చిమిరపకాయలు ఇచ్చినారు, ఇంకా చికెన్ ముక్కలు, రెండు ఆనియన్స్ ఇచ్చినారు. అదే విధంగానే రెండు ఆనియన్స్ ఆకులులా అవి ఇచ్చినారు. అవి అవి నీట్గా కాల్చుకోవాలా. కొరియా వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు ఇదే విధంగానే తినేస్తారు. మనము అంత పచ్చిగా తినలేం కాబట్టి నీట్గా మీకు మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా కాల్చుకోండి అని చెప్పి వెళ్ళిపోయినాడు ఆయన. ఇవంతా పికెల్స్. ఇవి కొరియా వాళ్ళు తినే కిమ్చీలు. మనం ఇండియాలో పికి పికెల్స్ అంటాము, ఇవి కిమ్చీ అంటారు. అన్ని వెజిటేబుల్స్ చేసిన ఆనియన్ పికిల్ కానీ ఉంది కదా. మా పాపకి తినిపిస్తా ఉంటే ఆమె తినకుండా ఇంకా ఆడడం స్టార్ట్ చేసేసింది. ఇంకా ఇంటికి పోదామంటే ఆమెని కిందకు దించేయాలనేసి. చూడండి, ఇవి బాగా నీట్గా కాల్చుకోవాలి. నీట్గా కాల్చుకున్న తర్వాత అవి పక్కకు పెట్టుకోవాలి. అక్కడే ఉంటే మాడిపోతుంది కాబట్టి. చూడండి ఎంత బాగున్నదో. ఇక్కడ ఎలాంటి స్పైసీలు వాడరు. అంటే స్పైసీలు ఆ కిమ్చీలలో కిమ్చీ టైప్ స్పైసీ ఉంటాయి కదా, వీటిలో నంచుకొని తింటాము. ఆ దాంట్లో ఓన్లీ పెప్పరు, సాల్ట్ మాత్రమే వేసి చేసినారు. ఇంకొచ్చిందేనా ఈ విధంగా నీట్గా కాల్చినాము. ఈ విధంగా నీట్గా కాల్చుకున్న తర్వాత ఇంకా తినల్లా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మా పాపకు తీసుకున్న ఫుడ్. అది లైట్గా వెయిట్ చేస్తూ ఉన్నారు మా ఆయన. అది వచ్చింది పిజ్జా టైప్గా ఉంటుంది ఆ ఫుడ్. ఇంకా నీట్గా కాలిపినాయి ఇవి. ఇవి కాలిపిన తర్వాత నేను చిన్నగా పక్కకు పెట్టుకోవాలా. అది ఏం తినుకోవద్దంటే అది పొగ మిషన్ మిషను. ఇది పొగ అంతా లోపల చుట్టుకోకుండా అది అంతా వెళ్ళిపోతుంది. ఇవి వచ్చింది noodles, onion noodles, egg egg half boil చేసినారు అంతే. మీ మీరు ఎవరైనా ఇలాంటి రెస్టారెంట్కి వచ్చినా కానీ తిన్నా కానీ కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.